నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. దేశ ప్రజలందరికీ, అట్లే తెలుగు ప్రజలందరికీ, ఎస్పెషల్లీ జిఎస్ఆర్ టీవీ ప్రేక్షకులందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ఆ ప్రస్తుతం మనం ఓయూ క్యాంపస్లో ఉన్నాం. ఓయూ క్యాంపస్లో హోలీ సెలబ్రేషన్ జరుగుతూ ఉంది. మనతో పాటు అందరికీ తెలుసు ఓయూ శంకరన్న మనతో పాటు ఉన్నాడు. శంకరన్న నమస్తే, హోలీ శుభాకాంక్షలు.
నమస్తే. హోలీ దేశ ప్రజలందరికీ, జిఎస్ఆర్ ఛానల్ ప్రేక్షకులందరికీ, తెలుగు ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు.
చూసిర్రా నిన్న కేటీఆర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, యూట్యూబ్ ఛానల్ అందరిపైన డిఫర్మేషన్ డ్యామేజ్ సూట్ వేస్తామని చెప్పి అంటా ఉన్నాడు. ఎట్లా చూడొచ్చు ఈయన వ్యాఖ్యలు? అంటే ఎందుకంటా ఉన్నాడు అంటే గతంలో కూడా యూట్యూబ్ ఛానళ్ళ మీద కామెంట్ చేసిండు, ముప్పై రెండు మెడికల్ కాలేజీలు పెట్టే బదులు ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే గెలిచేటోళ్ళం అని చెప్పి చెప్తా ఉన్నాడు.
ఊరందరిది ఒక దారి అయితే ఉలిపిరి కట్టేది ఒక దారి అన్నట్టు ఈయనది ఒక దారి ఒక దారి. నీ నువ్వు మంచి మొగనివేనైతే, నువ్వు మంచి పని గల్లోనివైతే ఎందుకో నీకు ఎందుకు నీ పార్టీకి ఎందుకు ఓట్లేయలే? అక్కడనే అర్థం చేసుకోవాలి కదా. సిగ్గు నువ్వే ఒప్పుకున్నావు కదా, మరి సిగ్గు లేకుండా మళ్ళీ నేనే ఈ ఓటమికి నేనే బాధ్యత వహిస్తున్నాను నువ్వే ఒప్పుకున్నావు కదా.
అవును.
ఒప్పుకొని మళ్ళీ ముచ్చట్లేంది ఏమో చేసింది అలక ఇంకా నీతులు చెప్తున్నావు. ఎందుకు యూట్యూబ్ ఛానల్ని చూస్తే ఉచ్చవాడుతుందా? ఆపలేకపోతున్నా అనుకుంటున్నావా? ప్రింట్ మీడియాని ఆపినావు, ఎలక్ట్రి ఎలక్ట్రానిక్ మీడియాని ఆపినావు, ఇలా యూట్యూబ్ ఒకటి ఉంది, వీటిని ఆపడం ఎట్లనో తెలుస్తలేదు. అందుకనే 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 ఉడుం బలిసి అట పోతలింగన్నను గుల్లిచ్చిందంట.
సగం యూట్యూబ్ వాళ్ళ దగ్గరనే ఉంది కదా.
అట్లా నువ్వు ఉడుం బలిసింది, పోతలింగన్నను గుల్లిచ్చిందంట.
కుటుంబం బలిసి
అట్లున్నది ఈ కథ.
కేటీఆర్ తీరా?
కేటీఆర్ తీరు ఇట్లనే ఉంటుందా? అరే చేసిన పాపాలు ఒప్పుకో, అవినీతిని ఒప్పుకో, నువ్వు చేసిన తప్పులు ఒప్పుకో, తప్పులు ఒప్పుకో ఒప్పుకో.
కాదు నువ్వు
తెలంగాణ ప్రజలు క్షమిస్తారు, పండగ పూట క్షమిస్తారు, క్షమాగుణం ఉంది. పదేళ్ళు వాడే శిక్ష ఐదేళ్ళకి వస్తుంది.
ఈ ఒక ఒక నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్, నువ్వు ఒక పార్టీకి, నీకు గతంలో కూడా మా మినిస్టర్గా పనిచేసినావు, ఇలాంటి వ్యాఖ్యలు చేయొచ్చా?
అరే వెయ్యి బార్లు ఉన్నాయి, ఎలక్షన్ల ఎలక్షన్లలో గెలవాలని వెయ్యి చిల్లర బార్లు ఉన్నాయి, రెండు వేలు చేసినావు, రెండు వేలు చేసినావు.
కావా?
నాలుగు నా పది యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకునే కంటే పెట్టుకున్నావు కదా, పది పెట్టుకున్నావు కదా నీ ఛానళ్ళు, అవేం పని చేయలేదు కదా.
తాగుర్రే ఊర్రే. ఎవరు చూస్తారు?
ప్రజలు ప్రజల్ని వాటిని ప్రజలు వాటిని పట్టించుకోలేదు కదా. మరి ఈ కొత్త దుకాణం ఏంది బా? కొత్త కొత్త దుకాణం ఆధారాలు కావాలన్నా, డాక్యుమెంట్లు కావాలన్నా? అర్థమైందా నీకు? నువ్వు పిల్లి లెక్క కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నా అనుకుంటున్నామేమో, నీ మీద మూడో కన్ను ఒకటి ఉన్నది అనేది మర్చిపోయినావు. ఎవరికన్నా ఆగినావా? మీకు ఏమైనా పట్టపగ్గాలు ఉన్నాయా? ఉన్నాయా? ఎవరికన్నా దొరికిండ్రా? చిక్కడు దొరకడు అన్నట్టు ఎవ్వనికి దొరకలే. ఎవరికన్నా దొరికిండా అపాయింట్మెంటు? ఎవరికన్నా ఇచ్చిండా? ఇవాళ ఏదో దొంగ మాటలు చెప్తుండే ఇవాళ కేటీఆర్.
ఇంకా మా ఫ్యామిలీని బదనాం చేస్తా ఉన్నారు యూట్యూబ్ ఛానల్ అన్ని అని చెప్పి అంటాను.
ఇవాళ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక తండ్రికి కొడుకు, ఒక తండ్రికి బిడ్డ ఎట్లుండకూడదో చూపించాలంటే వీళ్ళే, వీళ్ళిద్దరిని చూపిస్తాయాలు, కేటీఆర్ కవితను చూపిస్తాయాలు.
కేటీఆర్ కవిత.
ఏ ఏమయ్యా మీ అధికారం అహంకారం ఆగిందా? ఆగిందా?
కేటీఆర్, కవిత, కేసీఆర్, హరీష్ రావు, హ్యాపీరావు, అదే సంతోష్ రావు
సంతోష్.
చెప్తేనే పనులు అయితే ఇంకెవ్వడు చెప్తే కావు అనే స్థాయికి తీసుకుపోయారు కదా మీరు. ఇవాళ ఎవరికైనా దొరికిండ్రా మీరు? ఎవరికైనా ప్రజలు ఓట్లు వేస్తే ప్రజలకు సేవకులు కదా, మీరు ప్రజలలో ఉండాలి కదా.
అవును,
మరి మీరు ప్రజలలో ఉండాల్సింది ఫామ్ హౌస్లలో ఉన్నారు, అది ప్రజలు గమనించిండ్రు అంతే.
దీని మీదనే ఉన్నారేమో అంతా. అందుకే పక్కన పెట్టిర్రు.
మళ్ళా అంటే నేను నేను అంటున్నా ఇవాళ నువ్వు డాక్యుమెంట్లు అడుగుతున్నావు కదా, నేను నేను ఒక్క డాక్యుమెంట్ ఇస్తా, నేను ఒక్క డాక్యుమెంటే ఇస్తా. సైదాబాద్లో ఒక ఎకరం రాత్రికి రాత్రి ఒక రిజిస్టర్ మార్చి, ఒక సబ్ రిజిస్టర్ని మార్చి ఇంకో సబ్ సబ్ రిజిస్టర్ని తెచ్చి రాత్రికి రాత్రి డాక్యుమెంట్ అయింది. నీ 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 తమ్ముని కాని తమ్ముడు, గారాల తమ్ముడు పేరట పదహారు కోట్లకు అయింది.
బా పదహారు.
ఎట్లా ట్రాన్సాక్షన్ అయింది, ఎట్లా రాత్రికి రాత్రి అయింది? నేను అడుగుతా నేను అడుగుతా చెప్తావా లెక్క? నేను నిన్ను అడుగుతలే, నేను ఫైనాన్స్ ఇంటెలిజెన్స్ని క్వశ్చన్ వేస్తా, రాత్రికి రాత్రి ఎట్లయిందో.
<laughs>
నకరాలు చేయకు, అర్థమైందా? డాక్యుమెంట్లు అడిగితే నీ పరువు పోతుంది, సిగ్గు పోతుంది, అర్థమైందా? పాలకపక్షం చేయాల్సిన పని మేము ఎందుకు చేసుడు అని సప్పుడే కుక్కున్నాం. మేము చేసుడు మొదలు పెడితే రామన్నో నువ్వు రామరాజ్యమే ఇక రా.
<laughs> ఇలాంటి వాక్యాల వల్ల ఇంకా పార్టీ పరువు దిగజార్చుడే కదా.
అరే కేటీఆర్ అనేటోడు ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమంకి పేడ్ ఆర్టిస్ట్ లెక్క వచ్చిండో, అయ్య పేరు చెప్పుకొని ఇయ్యాల ఆయన మీ నెత్తి మీద రూపాయి పెట్టి పావుల కొనమంటే ఎవ్వడు కొనడు. ఇలా శంకర్ అనేటోడికి ఒక ఇంటిగ్రిటీ ఉంది. ఎస్, శంకర్కి జన్మ అయ్యనిచ్చిండు, ఆ అయ్య జన్మతోటి ఇలా క్రెడిబిలిటీ సంపాదించుకున్నాం. ఇలా నీకేముందిరా అయ్యా, నీకేముంది చెప్పు, మీ అయ్యే లేకపోతే what is you, what is you అని అడుగుతున్నా నేను.
అవును, పాప ఆయన పేరెంత ఖరాబ్ చేస్తున్నారు.
ఆ మరి ఇలా మీరు చేసిన అవినీతి కదా, ఎలా ఇలా మొత్తుకుంటుడు పెద్ద మనిషి, నేనేం చేసినా నా పేరు ఖరాబ్ చేస్తున్నా అంటే మీరు చేసిన పాపాలకి ఇలా ఇలా నీ అయ్యా తెలిసిన వాళ్ళ దగ్గర మొరబెట్టుకుంటుడు ఇలా.
అవును.
మరి ఆలోచించాలి కదా, ప్రతి మాటకు ప్రతి మాటకు ముందు వెనక ఆలోచించి మాట్లాడాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆపుతావా? ఎవరిని ఆపుతావు? ఎవరిని ఎవడు ఆపుతాడు?
హ్మ్.
తప్పు చేసేవాడైనా నువ్వైనా, రాజైనా, బంటైనా, శివరామరెడ్డి అయినా, శంకర్ అయినా, ఎవడైనా బాధ్యులే.
అంతే.
దాన్ని ఒప్పుకోవాల్సింది ఎవడైనా ఒప్పుకోన్రి.
హ్మ్. తప్పులు ఒప్పుకోరు.
నేనేమంటున్నా, తప్పులు ఒప్పుకోన్రి, శిక్ష తగ్గుతుంది.
హ్మ్. అంతే వాస్తవం.
తెలంగాణ ప్రజలకు దండం పెట్టి క్షమాపణ అడుగుండ్రి.
హ్మ్.
తప్పు చేస్తే ఏమవుతుంది ఏమవుతుంది అన్న?
హ్మ్. హ్మ్.
ఎన్నడూ లేని ఆస్తులు మేము ఇప్పటికి అడుగుతున్నాం.
హ్మ్.
ఇవాళ రెండు వేల పద్నాలుగులో చూపించిన నీ ఆస్తులు రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ మేనిఫెస్టోలో చూపించిన, ఇది ఎలక్షన్ అఫిడవిట్లో చూపించిన ఆస్తులు అమాంతం పెరిగిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
IT అడిగితే లెక్కలు చెప్తలేవు.
ఎట్లా వచ్చినాయి అన్నీ?
మరి అడుగుతున్నాం మేము, ఆ మేము ఆ వీటి మీద కదా డిఫార్మేషన్ వేయాల్సింది.
హ్మ్. ఈ వీటి మీద వేయాలి కదా డిఫర్మేషన్. ఆ!
ఎట్లా సంపాదించినావు?
హ్మ్.
రాజకీయం వృత్తి కాదు కదా, రాజకీయం అంటే వ్యాపారం కాదు కదా, రాజకీయం అంటే సేవనే కదా.
ఆ! హ్మ్.
మరి సేవ చేసేటోడికి వేల కోట్లు ఎట్లా వచ్చినాయని అడుగుతున్నాను నేను. ఇవాళ నువ్వు ఇలా ప్రశ్నించేటోడిని ఏమన్నా నోరు మూపిస్తా అనుకుంటున్నావు బిడ్డా, నోరు మూపిస్తా అంటే ఎవ్వడు ఊకోడు, అర్థమైందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏడున్నావో గుర్తుపెట్టుకో.
నాలుగు కొట్టిర్రు. ఆయనతో సిరిసిల్ల ప్రజల కాళ్ళు మొక్కు నువ్వు రేపు రోజు పొద్దుగాల పోయి రోజు పొద్దుగాల పోయి ఆ ప్రజల కాళ్ళు మొక్కు ఇవ్వాలి సిరిసిల్ల కాళ్ళు.
హ్మ్.
లేకపోతే శంకరగిరి మాన్యాలు పోతుంటివి.
మన ఆ!
నీ నీ వీసా కూడా నిన్న మొన్న ఇద్దరి ఆఫీసర్లు, మీరు ఏమంటే ఆఫీసర్లు కూడా ఇరుక్కున్నారు కదా, ఆఫీసర్లు ఇరుక్కున్నారు.
హ్మ్. చాలా మంది ఇరుక్కున్నారు వీళ్ళు చేయబట్టే. ఆ!
ఇలా ఆఫీసర్లు కూడా ఇలా ఏ ప్రభుత్వం అయినా గుర్తుపెట్టుకోండి, చట్టం ఏ చట్టం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే పోవాలా.
హ్మ్. హ్మ్.
ఎవడో చెప్పిండని, ఎవడో ప్రమోషన్లు ఇస్తాడని, ఎవడో నాకు డబ్బులు ఇస్తాడని నకరాలు చేసిరు అనుకో, ఆఫీసర్లకు నేను దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, చట్టం ఎట్లుంటుందో ఆ రకంగా పనిచేయరు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు
ఎవడో రాజకీయ నాయకుడు వచ్చి మూడు నాళ్ళ ముచ్చటకుండిపోతాడు, వాడు నువ్వు చేసే పని సంతకం మీద వాడు కూడా సంతకం పెట్టాలి, కానీ పెట్టాడు.
హ్మ్. హ్మ్.
పెట్టక నిన్ను ఇరికిస్తాడు, వాడు బయట ఉంటాడు, నువ్వు లోపల ఉంటావు.
ఇప్పుడు ఇరకలేదా ఈ ప్రణీత్ రావు, ప్రభాకర్ రావు అంత ఇరికిరు కదా!
అదే చెప్తున్నా నేను.
ఆ!
ఇలా అన్ని గత ప్రభుత్వంలో Srilakshmi number one top ranker ఆమెనే ఇరికింది.
పాపం పోలీస్ ఆఫీసర్లు వాళ్ళు. ఆ! ఆ! హ్మ్. ఆ! ఆ!
వీళ్ళు ఇవాళ వస్తారు, రేపు పోతారు ఐదేళ్ల కాలానికి. నేను అదే చెప్తున్నా, రేపు నేను రాజకీయ నాయకుడైనా నేనైనా ఐదేళ్ల కాలానికే నేను ఐ ఎస్ అధికారులు అనేటోళ్ళు ముప్పై ఏళ్ళు వాళ్ళు వాళ్ళ కుటుంబం ఇవాళ చెయ్యని తప్పుకు నువ్వు జైళ్ళల్లో పోయినావు, నీ మీద నేరారోపణ అయింది అంటే ఎంత ఇబ్బందికర పరిస్థితులు.
హ్మ్. హ్మ్. అంతే. వీళ్ళు అనుభవిస్తారు కదా ఇప్పుడు. హ్మ్. హ్మ్. చాలా దా ఎట్లుంటది? పేరు ఎట్లుంటది?
చాలామంది చచ్చిపోయినరు, చాలామంది చచ్చిపోయినరు.
ఆ! అవును.
ఆ పరిస్థితి ఉండకూడదు.
హ్మ్.
అవసరమైతే నువ్వు పెట్టుకో సంతకం అని నేను చెప్పాలి, అంతే తప్ప కానీ ఇలాంటి చిల్లర రాజకీయ నాయకులు చెప్తే, తెలివి లేని రాజకీయ నాయకులు, చదువు చదువు రాని రాజకీయ నాయకులు చెప్తే మీరు చదువచ్చిన వాళ్ళు, మీరు చట్టం ఏం చెప్తుందో ఆ రకంగా నువ్వు వెళ్ళాలి తప్ప నువ్వు నువ్వు నీ సొంతంగా ఏమన్నా ఎవడో మానిప్యులేట్ చేసిందని పోతే నువ్వే ఎదుర్కొంటావు.
హ్మ్. మంచి మంచి జీతాలు వస్తున్నాయి వాళ్ళకు. హ్మ్. హ్మ్.
ఇగో ఇట్లుంటుంది కథ, ఇట్లుంటుంది.
హ్మ్.
అధికారులంతా జైల్లోకి పోవాల్సి ఉంటుంది. జైలు అధికారులు, రాజకీయ నాయకులు, ప్రజలు మీకు ఐదేళ్ల పాటు మ్యాండేట్ ఇచ్చిండ్రు, ప్రజలకు సేవకులు కాన్రి, ప్రజలకు మీకు ఓటేసిండ్రు. ప్రజలని మీరు ఎంత మంచిగా చూసుకుంటే ప్రజలు అంత మంచిగా మిమ్మల్ని చూసుకుంటారు. కానీ ఇలాంటి అవినీతికి పాల్పడితే మాత్రం ఎవ్వరిని క్షమించరు.
అయి thank you.